హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను పులగం అన్నం ప్రిపేర్ చేసిన. టేస్ట్ అయితే మస్తు ఉంటుంది. ఇంతకీ మీకు పులగం అన్నం తెలుసా లేదా కామెంట్ చేయండి. అది ఎట్లా ప్రిపేర్ చేస్తారో ఇప్పుడు చూద్దాం. కొన్ని రైస్ అయితే తీసుకొని కొంచెం వేయించిన పెసరపప్పు ఉంటుంది కదా, అమ్మ ప్రేమతోటి ఇసురురాయిలో ఇసిరి మరీ పంపిస్తుంది. ఇక ఆ పప్పును వేసుకొని అయితే మంచిగా కలుపుకోవాలి. ఈ రైస్లోకి నేను కొంచెం జీలకర్ర యాడ్ చేసుకున్నా, ఎందుకంటే ఇది తొందరగా డైజెస్ట్ అవ్వడానికి అయితే యూజ్ అవుతుంది. జీలకర్ర ఎంత ఎక్కువ యూజ్ చేస్తే అంత మంచిది. మంచిగా ఈ రైస్ని అయితే 2-3 సార్లు వాష్ చేసుకొని కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని మంచిగా సాల్ట్ వేసుకొని రుచికి తగ్గట్టుగా మంచిగా ఉడికించుకోవాలి. ఒక్క 5 to 10 మినిట్స్లో మంచిగా పొంగొస్తుంది. స్మెల్ కూడా మస్తు వస్తూ ఉంటుంది ఇది ఉడుకుతూ ఉంటే. ఇది మెత్తగా ఉంటేనే తినాలనిపిస్తుంది, మరీ పొడి పొడి పొడిగా ఉన్నా కూడా అస్సలు తినాలని అనిపించదు. ఇందులోకైతే నేనైతే మ్యాంగో పికిల్ వేసుకొని తింటున్నా, ఎందుకంటే ఎల్లిపాయ కారం లేదు. ఎల్లిపాయ కారం వేసుకొని తింటే టేస్ట్ మస్తు ఉంటుంది. ఆ ఎల్లిపాయ కారం నూరడానికి నా దగ్గర రోలు లేదు. దాన్ని మిక్సీలో వేసి నూరితే ఎల్లిపాయ కారం కాస్త ఎటకారం అయిపోతుంది. సో ఇప్పుడైతే నేను మ్యాంగో పికిల్తోనైతే అడ్జస్ట్ అయినా టేస్ట్ మస్తు ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. బాయ్.